తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, భవిష్యత్తు తరాల యువనేత, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మాత్యులు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క సారథ్యంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యునిగా చేరేటువంటి మెంబర్షిప్ కార్యక్రమానికి మరి పార్టీ శ్రీకారం చుట్టింది కనుక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యుడిగా చేరాల్సిందిగా మిమ్మల్ని మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుచేతనంటే మన కుటుంబ పెద్ద, తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్ద అయినటువంటి గౌరవ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆ కుటుంబంలో కుటుంబ పెద్దగా ఒక నిర్ణయం చేశారు. ఆ నిర్ణయం ఏంటనంటే, ఏ కుటుంబ తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఏ యజమాని మరణించినప్పటికీ ప్రమాదవశాత్తు మరణిస్తే మరి ఆ కుటుంబం అనాథ అవ్వకుండా ఉండడం కోసం, ఆ పిల్లల చదువులు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ ఉండకుండా ఉండడం కోసం 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అనేటువంటి పథకాన్ని పెట్టినటువంటి మరి మన కుటుంబ పెద్దను మనస్ఫూర్తిగా మనందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. అదే క్రమంలో కుటుంబ సభ్యుడిగా జాయిన్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి గత కాలంలో చూసుకున్నట్టయితే సంక్షేమ నిధి నుంచి, కార్యకర్తల సంక్షేమ నిధి నుంచి లోకేష్ బాబు గారు అనేక మందికి అనేక లక్షల రూపాయలు, కోట్లాది రూపాయలు మరి ఆర్థికంగా భరోసా ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి జరగకూడదు కానీ పుట్టడం ఎంత అయితే నిజమో గిట్టడం కూడా అంతే నిజం. ఆ గిట్టేటువంటిది ఏదైనా ప్రమాదవశాత్తు సంభవిస్తే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అనేటువంటిది కేవలం ఈ 100 రూపాయల నుంచి మన పేరున ఇన్సూరెన్స్ కడతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ కుటుంబ పెద్ద. కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పాత ఉన్న వాళ్ళు రెన్యువల్ చేసుకోవాల్సిందిగా, కొత్తగా ఓటు వచ్చినటువంటి యువతీ యువకులందరూ కూడా ఈ తెలుగుదేశం పార్టీ అతిపెద్ద కుటుంబంలో మెంబర్షిప్ తీసుకుని మరి మీరు కూడా కుటుంబ సభ్యులు అవడానికి సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ బాబు.